హాయ్ అండి, ఈరోజు ఈ వీడియో అయితే నేను మన subscriber ఒకరు స్పెషల్గా రిక్వెస్ట్ చేయడం వల్ల అయితే చేస్తున్నాను. మనలో చాలా మందికి చికెన్ బిర్యానీ అంటే ఇష్టం కదా. అలా అని దమ్ బిర్యానీ లాంటి లాంగ్ ప్రాసెస్ కాకుండా సింపుల్గా pressure cooker లో చికెన్ బిర్యానీని టేస్టీగా ఎలా చేయాలి అని అడగడం వల్ల ఈ బిర్యానీ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ చికెన్ బిర్యానీ కోసం ముందుగా ఒక హాఫ్ కిలో వరకు బోన్స్తో ఉన్న చికెన్ని కొంచెం మీడియం సైజులో ముక్కలు ఉండేలాగా చూసుకుని తీసుకుని దానిని ఒక 3-4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక 3/4 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, ముప్పావు టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసుకుని అంతా చికెన్కి పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చికెన్ని మినిమం 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఊరబెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీకు టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ పాటైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఊరబెట్టుకోండి. బిర్యానీ చేసుకునే ఒక అరగంట ముందు అయితే బియ్యాన్ని నానబెట్టుకోవాలి. దానికోసం ఒక గిన్నెలోకి మనం తీసుకున్న అర కేజీ చికెన్కి అర కేజీ వరకు బియ్యాన్ని వేసుకుని 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకుని బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి pressure cooker పెట్టుకుని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోకి హోల్ గరం మసాలా దినుసులు, కొద్దిగా షాజీరా, బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. జీడిపప్పు అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితేనే వేసుకోండి. ఆ తర్వాత 2-3 పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకుని ఉల్లిపాయలు అనేది బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి ఉల్లిపాయలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. దాంతోపాటుగా ఒక పెద్ద టమోటాని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకుని ఒక్కసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు pressure cooker మీద నార్మల్ మూత అయితే పెట్టేసుకుని ఇందులో నుంచి నీరు అనేది బయటకు వచ్చేంత వరకు మగ్గిన తర్వాత కొద్దిగా శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని చికెన్లో నుంచి నీరు అనేది బయటకు వచ్చి ఆయిల్ పైకి తేలుతుంది అనుకున్నప్పుడు ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ పెరుగును కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఆ తర్వాత ఇందులోకి ముందుగానే మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ వాడుతున్నాను, టేస్ట్ బాగుంటుందని. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. 2-3 నిమిషాల పాటు ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టుకునేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం తీసుకున్న రైస్కి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. మనం 3 కప్పుల వరకు రైస్ వేసుకున్నామంటే దానికి 5 నుంచి 5.5 కప్పుల వరకు వాటర్ అయితే పడుతుంది. ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ప్రెషర్ కుక్ చేసుకుని ఆ తర్వాత ప్రెషర్ అంతా పోయేంత వరకు అలా వదిలేసి ఆ తర్వాత నెమ్మదిగా మిక్స్ చేసుకుని వేడి వేడిగా చికెన్ బిర్యానీని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది.